ఎమ్మెల్యేగా గెలుపొందిన నాటి నుండి ఎమ్మెల్యేకు తమ గ్రామం అంటే ప్రత్యేక అభిమానమని, తాము కూడా ఎమ్మెల్యేను కలిసేందుకు వెళ్లినప్పుడు గ్రామస్తులు యోగక్షేమాలు, సమస్యలు వంటివి తెలుసుకుని తక్షణ పరిష్కారానికి ఎమ్మెల్యే చొరవ మరవలేనిదని కల్లూరు అర్బన్ ఇరవై ఎనిమిదవ ward Dupadu party incharge Shekhar brother పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్యే గౌరు చరిత సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి హాజరవుతున్నారని గ్రామస్తులు తెలుసుకుని గ్రామం చేరుకున్న వెంటనే ఎదురు వెళ్లి పూలమాల వేసి ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే కూటమి శ్రేణులతో కలిసి ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ ఫలాలు అందుతున్నాయా లేదా అంటూ పలకరిస్తూనే మీకు ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే తనకు తెలిపితే పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పడంతో వారు తమకు ఎలాంటి సమస్య లేవని సమాధానం ఇచ్చారని వివరించారు. గ్రామంలో వర్గ విభేదాలు వీటి పార్టీకి అతీతంగా ఐక్యమత్యంగా ఉంటూ గ్రామ అభివృద్ధికి తాడ్పడాలని పాటుపడాలని సూచించారు. తమకు ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని వారు మీడియా ముఖంగా చెప్పారు.
పాణ్యం నియోజకవర్గం చరితమ్మక్క గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మా ఊరికి వచ్చినందుకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మా ఊరికి ఏమి ఏమి కష్టాలున్నా మా ఊరికి ప్రతిదీ అక్క మేము చెప్పిన ఇమీడియట్గా మాకు పనులు చేసి పెడుతుంది. పింఛన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, రోడ్లు కానీ, ఏదైనా కరెంటు సమస్యలు ఉన్నా, ఎవరికన్నా ఊర్లో ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎవరన్నా చనిపోయి మన చంద్రన్న బీమా పథకాలకు కానీ అక్క కాకపోతే ఎంపని లెటర్ కొట్టించి ఎంపని పని అయితే సక్రమంగా చూస్తుంది. చాలా అక్క వచ్చి మాకు మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి ఇంటి దగ్గరికి పోయినా ప్రత్యేకంగా రెస్పాన్సిబిలిటీకి ఇచ్చి ప్రతి కార్యకర్తని పిలుచుకొని దగ్గర పిలుచుకొని మీ బాధ ఏమి చెప్పండి, ఊర్లో ఏం సమస్యలు ఎట్లున్నాయి, బాగున్నారా, అందరు బాగున్నారా, అందరినీ సక్రమంగా చూసుకోండి, ఏ ఎక్కడ సమస్యలు పెంచొద్దండి, మన పార్టీ చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడ చిన్న ప్రాబ్లం కూడా ఉండకూడదు, ఎన్ని సమస్యలు ఉన్నాయి అన్నట్టు బాగా సక్రమంగా చూస్తుంది మమ్మల్ని.
ఈరోజు కార్యక్రమం గురించి చెప్పు. ఎట్లా ఉంది ప్రస్తుతం స్పందన ఎట్లా ఉంది ప్రజల్లో?
ఈరోజు కార్యక్రమం ఈరోజు అక్క రావడం వలన దూపాట్లో కల్లూరు మండలం దూపాడు, కర్నూలు జిల్లా లక్ష్మీపురం పంచాయతీ పంచాయతీ అక్క దూపాడికి రావడం వల్ల ఈరోజు ప్రజలంతా పనులు పోకుండా పని కట్టుకొని అక్క కోసం వెయిట్ చేసి బాగా ఘన స్వాగతం పలికినారు. పలికి సక్రమంగా ఇంటి డోర్ డోర్ తిరిగి అక్క సక్రమంగా అందరికీ ఏమి కావాలో ఎవరికి ఏమి ఇబ్బందులు ఉన్నా తెలుసుకొని ప్రత్యేకంగా చే చేస్తానని చెప్పి హామీలు ఇచ్చిపోయింది, హామీలు చేసింది. మళ్ళా ఏమన్నా చిన్న చిన్నవి ఉంటే కూడా చేస్తానమ్మని చెప్పి పేపర్లు కూడా తీసుకుంది అక్క. పిల్లలు స్కూల్ పిల్లలు అవి కానీ ఏమైనా అమ్మ ఓడి పడకున్నా కానీ మీరు పోయి చేయండి అని ఊర్లో ఉన్న కార్యకర్తలకు కానీ అక్క చెప్పడం కానీ బాగా జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా అక్క అవతలకు కూడా ఎవరైనా ఆఫీసర్లకు కూడా ఫోన్ చేసి ఇమీడియట్గా వీళ్ళ మా వాళ్ళు పని చేయండి, వీళ్ళకి బీద వాళ్ళని చెప్పి సక్రమంగా చెప్ చెప్తుంది అక్క. మా ఊరికి వచ్చినందుకు ఈరోజు ప్రత్యేక ధన్య ధన్యవాదాలు చెప్తున్నాను.
నీ పేరు?
శేఖర్.